Markapuram జిల్లా తర్లుపాడులోని కోదండ రామాలయంలో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హోమగుండం ఏర్పాటు, అగ్ని ప్రవేశం, శ్రీ శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారికి ఆర్యవైశ్య మహిళలు సారే సమర్పించారు. అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు, వాసవి హవనం, సామూహిక వాసవి చరిత్ర పారాయణం, సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. లలిత పారాయణం, కుంకుమ పూజలు మరియు పాలు పండ్లు సమర్పించారు. ఈ సందర్భంగా Vasavi club zone chairperson P Krishnakumari మాట్లాడుతూ ఆత్మార్పణ దినోత్సవం అమ్మవారి మహత్యాన్ని, ధర్మ పరిరక్షణ కోసం ఆమె చేసిన త్యాగాన్ని, అన్యాయానికి తలవంచకుండా సత్యం ధర్మం కోసం ప్రాణత్యాగం చేసిన మహానీయురాలిగా వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారు ఆర్యవైశ్య సమాజానికి మార్గదర్శకమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Vasavi club district officer Kopparapu Rangarattamma, మండల అధ్యక్షులు C H Ravikumari, secretary Soujanya, treasury P V Savitri, Lakshmi, Sandhya, Shailaja, Subrahmanyam, Suresh, Ramana భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రోజు మాఘశుద్ధ విధేయ రోజు వాసవి అమ్మవారు ఆత్మార్పణ చేసిన రోజు. వాసవి అమ్మవారు తల్లిదండ్రులు కుసుమషష్ఠి కుసుమాంబ దంపతులకు చాలా కాలానికి ఎన్నో పూజలు చేసిన తరువాత వాళ్ళ కులగురువు భాస్కరాచార్యుని ఆశీస్సుల వల్ల కవల పిల్లలు జన్మించారు. వారిలో ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అబ్బాయి విరూపాక్షుడు, అమ్మాయికి వాసవాంబ అని నామకరణం చేశారు. ఆ వాసవాంబ అపురూప సౌందర్యవతి. ఆమె చిన్నప్పటి నుంచే ఆ గ్రామంలో ఉన్న శివాలయానికి వెళ్ళి నగరేశ్వర స్వామిని పూజించేది. కాలక్రమేణా ఆమెకి యుక్త వయసు వచ్చింది. ఆ యుక్త వయసులో తల్లిదండ్రులు వివాహం చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ వాసవిమాత వద్దు, నేను చేసుకోను, స్వామినే నేను పూజలు చేసుకుంటానని విన్నవించుకుంది. ఒకరోజు ఒక విష్ణువర్ధనుడు అనే రాజు ఈ పెనుగొండ పట్టణాన్ని సర్ద సందర్శించాడు. ఆ రోజు ఆ మహారాజుకి అందరూ పూజలు అందిస్తుంటే ఆయన మాత్రము వాసవాంబనే చూస్తున్నాడు. ఆమె సౌందర్యానికి ముగ్ధుడయ్యి వాళ్ళ మంత్రులతో నేను ఆమెను వివాహం చేసుకోదలిచాను అని చెప్పి పంపించాడు. వాసవాంబ తల్లిదండ్రులు మేము వైశ్యులము, ఆయన క్షత్రియుడు కాబట్టి మేము చెయ్యము అని గట్టిగా చెప్పారు. మరలా నేను యుద్ధానికి వస్తాను, రక్తం చిందిస్తాను అని అనేక బెదిరింపులు చేస్తున్నారు. ఆ రోజు వైశ్య గోత్రాలు ఏడు వందల పద్నాలుగు మంది ఉన్నారు. ఆ గోత్రాల వాళ్ళందరినీ పిలిపించి ఎలా చేయాలో ఏంది అంటే, కొంతమంది రక్తపాతం ఎందుకు, వివాహం చేద్దామన్నారు. కొంతమంది ఒప్పుకోలే. ఆ ఏడు వందల పద్నాలుగు మందిలో రెండు నూట ఒక్క నూట రెండు గోత్రాల వాళ్ళు మాత్రము మేము నీ అంటే ఉంటామన్నారు. అప్పుడు వాసవ అమ్మవారు మీకు ఎవరికి ఇబ్బంది కలగకుండా అగ్ని ప్రవేశం చేస్తాను అన్నది. దానికి ఆ నూట రెండు గోత్రాల వాళ్ళు వాళ్ళ ఆస్తులను నాలుగు రకాలుగా విభజించి భాస్కరాచార్యులు గురువు గారికి, ఆ ఇంట్లో ఉన్న పిల్లలకి, వృద్ధులకి, సత్రాలకి నాలుగు భాగాలుగా విభజించారు. ఈ అగ్నిగుండం ఎక్కడ ఏర్పాటు చేశారంటే గోదావరి నదీ తీరాన బ్రహ్మగుండము అనే ప్రాంతంలో నూట రెండు గోత్రాల గుండాలను ఏర్పాటు చేసి అందరూ ఆత్మార్పణ చేశారు. అయితే అమ్మవారు మీరేమీ భయపడవద్దు, ఎప్పుడైతే నేను అగ్ని ప్రవేశం చేస్తున్నానో అని ఆ రాజుగారికి తెలుస్తుందో ఆ రాజుగారి తల ముక్కలయ్యి రక్తంతో మరణిస్తాడు అని అమ్మ అమ్మవారు చెప్పింది. అలాగే ఆ రాజుకు విషయం తెలుసుకొని విష్ణువర్ధన మహారాజు అతి వేగంగా వచ్చాడు. ఆమె అగ్ని ప్రవేశం చూస్తుండగా చూశాడు. చూసి వెంటనే అక్కడ రక్తం కక్కుకొని మరణించాడు. ఇది ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవంగా కదా. ఇది పది పదకొండవ శతాబ్దంలో జరిగిన యథార్థ గాథ.